అని.
హ్మ్.
ఇదివరకు సేల్స్ ట్యాక్స్ అని, కస్టమ్స్ ట్యాక్స్ అని, ఇదే ఎక్సైజ్ ట్యాక్స్ అని చెప్పి, పెట్రోల్ సెస్ అని, ఇట్లాంటి 18 రకాలు ఉండేవి.
హ్మ్.
మున్సిపల్ ట్యాక్స్ అని ఇట్లాంటి అవన్నీ కలిపితే 30 రూపాయలు అయ్యేది.
హ్మ్.
కానీ ఇప్పుడు 18 రూపాయలే.
అదే. అవును.
మనకి ఇది చెప్పేవాడెవడు, ఎక్స్ప్లెయిన్ చేసేవాడెవడు? ఆ భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అంత బుర్ర లేదు, వాళ్ళు చెప్పేసి అవ్వలేరు.
హ్మ్. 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 అవును. యాక్చువల్‌గా వాళ్ళు చెప్పాలసలు కరెక్ట్‌గా చెప్పాలంటే ఇది.
కాబట్టి <laughs> జనంలోకి ఇది వెళ్ళిపోతుంది.
హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా జరుగుతున్నది అదే.
హ్మ్. హ్మ్.
స్మార్ట్ మీటర్ల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు కరెంటు బిల్లు ఇస్తున్నప్పుడు అందులో కనబడుతున్నాయిగా ఏది, అదే అదనపు బాదుడు, మీకు 350 రూపాయలు అదనపు బాదుడు,
హ్మ్. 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 అవును. హ్మ్. ఎక్స్‌ట్రా చార్జెస్ ఇవన్నీ. హ్మ్.
అదేదో ఒక దిక్కుమాలిన పద్ధతి పెట్టారు మనకి.
హ్మ్.
300 యూనిట్ల పైనంట 6 నెలల పాటు కాలిస్తే అదనంగా ఒక 5,000 వేస్తారట దాంట్లో, ఇంతనే వేస్తారట డబ్బులు, ఫైన్ అనమాట మనకి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఫైన్. హ్మ్. అంతే ఫైననుకోవాలి మరది. హ్మ్.
ఏంట్రా ఈ బాదుడు అంటే సమాధానం చెప్పేవాడు నువ్వు ముందు బిల్లు కట్టే, లేకపోతే కనుక కరెంటు పోతుంది.
హ్మ్. ముందు కట్ చేసేత్తారు. హ్మ్.
అది ఇక్కడ మనం అడుగుతున్నాం, నిలదీస్తున్నాం.
హ్మ్.
రేపు ఈ గోల ఏమి ఉండదు.
స్మార్ట్ మీటర్‌లో అయ్యేం ఉండదా?
స్మార్ట్ మీటర్లో రేపు ఏం చేస్తారంటే మీకు ఓ 100 యూనిట్లకి అంటే ప్రీ చార్జ్ మీటర్ కిందకు మార్చబోతున్నారు.
హ్మ్. హ్మ్. ఓహో! ఓకే. హ్మ్.
మీరు ప్రీపెయిడ్ సెల్ ఫోన్ టైప్లో మీరు ఒక 500 రూపాయల కరెంట్ రీఛార్జ్ చేసుకున్నారు.
అదే ప్రీపెయిడ్ విధానంలాగా. మన మొబైల్ ప్రీపెయిడ్ రీచార్జ్ ఎలాగో. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇదివరకు వాడి పేరేంటి, రిలయన్స్ వాడు మొదటి ఏడాది మనకి ఇచ్చింది 999 రూపాయలకి ఏడాది పొడుగునా ఫ్రీ కాల్స్, ఫ్రీ కాల్స్, ఫ్రీ.
హ్మ్. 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 అవును.